ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? మీతో మాట్లాడటానికి అవకాశం ఇచ్చాడు దేవుడు. మీరు ఈ లోకపరంగా మనం వింటూ ఉంటాం కొన్ని మాటలు, family doctor, family nurse, family lawyer, ఇంకా కొన్ని ఇంకా ఉన్నాయి. ఫ్యామిలీ వాళ్ళు చేసే వాళ్ళ కుల వృత్తులు కొన్ని ఉన్నాయి, అవి చెబుతూ ఉంటారు మా ఫ్యామిలీకి అని అన్నట్టుగా. ఫ్యామిలీ డాక్టర్ అంటే ఏంటి అంటే, వీళ్ళు వెళ్ళి ఏం చెప్పక్కర్లా డాక్టర్ గారికి. ఎందుకంటే ఇప్పుడు కొత్త డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకో, మీదేంటి, ఎప్పటి నుంచి మీకు ఏమన్నా మీ ఇంట్లో ఈ వ్యాధులు ఏమైనా ఉన్నాయా, మీ మేనమామకుందా, వాళ్ళకుందా, వీళ్ళకుందా, అదట్ట ఇదట్ట రకరకాల రకరకాలన్నీ స్వీకరించాలి. మీకు ఏది పడతాయో ఏది పడవో అతనికి తెలియదు కదా. అదే ఫ్యామిలీ డాక్టర్కి అయితే అన్నీ తెలుసు. మీరు ఏం తింటారు, ఎంత తింటారు, ఏది తింటే ఏది ఎలర్జీ వచ్చింది, ఏది ఎలా ఉంటుంది, అన్నీ కూడా. మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా, థైరాయిడ్ ఉందా, లేకపోతే కొంచెం కొలెస్ట్రాల్ ఉందా, లేకపోతే ఐ ప్రాబ్లం ఉందా, ఏముంది అని అన్నీ ఫ్యామిలీ డాక్టర్కి తెలిసిద్దా తెలీదా చెప్పండి? ఎక్కువ శాతం ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఎందుకంటే చెప్పక్కర్లేదు కాబట్టి. అదేవిధంగా ఇక్కడ లాయర్ కూడా అంతే, వాళ్ళకి కావాల్సిన ఆ పొలాలకి, లేకపోతే వాళ్ళకున్న బిల్డింగ్లకి, వాళ్ళకున్న ఆటికి అన్నీ ఆయన చూసుకుంటాడు, అన్నీ ఆయనే. మీ ఇంటికి ఫ్యామిలీ పాస్టర్ ఉన్నారా? మీ మాట మీకు విచిత్రంగా ఉండొచ్చు. డాక్టరు అన్నీ తెలుసు, మనం ఏం తింటామో, మన అలవాట్లు ఏందో, మనకి ఏ ప్రాబ్లము, ఏది ఎలర్జీ అన్నీ తెలుస్తుంది కదా. అదేవిధంగా మన ఫ్యామిలీ పాస్టర్ కూడా అన్నీ తెలిసి ఉండాలి. ఆ వ్యక్తినే ఫ్యామిలీ పాస్టర్ అంటారు. దీని గురించి మనం ఇంకా బైబిల్లో మనం చూసినట్టయితే మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. ఈ వాక్య వెలుగులో చూడండి. యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి. పిల్లరా చూడండి, ఆ గొప్ప జన సమూహమును చూసినప్పుడు వారు ఎలా ఉన్నారంటే కాపరి లేని కాపరి లేని గొర్రెల వలె ఉన్నారు. కాపరికి అంటే ఏంది? ఇప్పుడు గొర్రెలకి ఏం కావాలి? కాపరి కావాలి. కాపరి ఉన్నప్పుడు ఆ గొర్రెల మీదకొచ్చే తోడేళ్ళను కావచ్చు, ఆ గొర్రెల మీదకొచ్చే మృగములు కావచ్చు, లేకపోతే ఏదైనా అన్ని ఆయనే చూసుకుంటాడు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. మరి కొన్నిసార్లు ఆ గొర్రెలు ఏమండి వేరే వారి యొక్క చేలో పడతా ఉన్నప్పుడు ఆ యజమానుడు ఏం చేస్తాడు అంటే గొర్రెలను కొడతాడా? గొర్రెలను కొట్టడు, కాపరినే మందలిస్తాడు. నీ గొర్రెలు నీ గొర్రెలు నా యొక్క పంటను పాడు చేశాయి, దానికి నువ్వు ఇది కట్టు అని చెప్పి, లేకపోతే అతని మీద ఒక ఏదో ఒకటి సంథింగ్ అతనికి చేస్తారు. అవునా కదా చెప్పండి? శిక్ష వేస్తారు. ఎందుకంటే అన్ని కాపరి చూసుకుంటాడు. అలాగే అలా ఇక్కడ ఏముందంటే కాపరి లేని గొర్రెలు ఉన్నారు. కాబట్టి పిల్లారా, ఇక్కడ ఏముంది అంటే ఒక ఇంటికి కాపరి అవసరము, ఒక ఇంటికి కాపరి అవసరము, లేక పాస్టరు అవసరము. యేసు క్రీస్తు ప్రభుల వారు కనికరపడ్డాడంట, లేక జాలి పడ్డాడంట. ఈ రోజుల్లో చూస్తుంటే కొన్ని కొన్ని కుటుంబాలు చూస్తుంటే కాపరులు లేని లేక పాస్టర్లు లేని ఎన్నో గృహాలు ఉన్నాయి ఈ రోజున మనం చూస్తుంటే. వాళ్ళనే మాట తెలుసా, బ్రదర్ మేము ఆదివారం మేము టీవీలో వాక్యం వింటాం బ్రదర్, బ్రదర్ మీరు ఆన్లైన్లో మేము చూస్తాం బ్రదర్. కొంతమంది అంటారు, బ్రదర్ మేము పలానా చర్చికి వెళ్తాం బ్రదర్, మేము వింటాం బ్రదర్. మరి మీకు ప్రాబ్లం వస్తే మీకు పాస్టర్ ఉన్నాడా? మీ ప్రాబ్లం కోసము అతడు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడా? అయ్యి ఆడ కుదిరితే బ్రదర్, అవి కుదిరినప్పుడు కుదిరే దగ్గరికి వెళ్ళండి. వాళ్ళకి ఆడ కుదిరితే ఇప్పుడు నాతో కొంతమంది అంటుంటారు, బ్రదర్ ప్రార్థన చేయండి బ్రదర్, అమ్మ మీరు ఏ చర్చికి వెళ్తారు? పలానా చర్చికి. మీరు పాస్టర్ గారితో చేయించవచ్చు కదంటే ఆయనకి ఆడ కుదిరిద్ది బ్రదర్ అంటే నేను తెలియని ఖాళీగా ఉన్నానా? నేను చెప్పాను, అయ్యా అమ్మ నేను కూడా అరవై పుస్తకాలు రాశానమ్మా, నేను నాకు ఫుల్ బిజీయే అని ప్రార్థన చేస్తాను. మీ పాస్టర్ గారితో చేయించుకోండి అంటే ఆయన కుదరదండి, ఆయన ప్రార్థన చేయటం కుదరదంట, ఈమె ఇచ్చే కానుకు తీసుకోవటం కుదిరిద్దంట. ఇది ఎక్కడి న్యాయం నాకు అర్థం కావట్లా. ఇది ఎట్లా న్యాయము? పనివాడు జీతానికి పాత్రుడు కదా. ఎందుకంటే వెళ్ళే వాళ్ళకి లేదండి. నేను చెప్పే మాట ఏంటంటే వీళ్ళకు ఉండాలి ఎక్కడ, ఎందుకంటే ఎక్కడ కాపరి ఉన్నారు, ఎక్కడ మన ప్రాబ్లం వింటారు అనే అక్కడికి వెళ్ళాలి. అవునా కదండి? వాక్యం జల వస్తుంది చూడండి, మొదటి రాజుల గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పదిహేడు వచనంలో మనం చూస్తే, ఇజ్రాయేలీలందరూ కాపరి లేని గొర్రెల వలెను కొండల మీద చెదిరియుండుట నేను చూచితిని, వారికి యజమానుడు లేడు. ఎంత చక్కని మాట ఏమండి, కాపర్లేని గొర్రెల వలె ఉన్నారంట, కొండల మీద చెదరి. ఈ రోజున విశ్వాసులు చెదిరిపోయి ఉన్నారు. కారణం ఏమిటంటే వారికి యజమానుడు లేడు. అనగా అనగా ఈ రోజున ఏంటంటే ఫ్యామిలీ పాస్టర్ అనగా ఒక ఫ్యామిలీని తన భుజం మీద వేసుకొని, అమ్మ నేను ప్రార్థన చేస్తానమ్మా, మీ కుమారుడు కొరకు నేను ప్రార్థన చేస్తానమ్మా, నీ భర్త కొరకు నేను ప్రార్థన చేస్తానమ్మా, నీ వ్యాధి కొరకు నేను ప్రార్థన చేస్తానమ్మా, నీ సమస్య కొరకు నేను ప్రార్థన చేస్తానమ్మా అనే చెప్పే సేవకులు ఈ రోజున విశ్వాసులకు చులకనగా అయిపోయారండి, చులకనైపోయారండి, చులకనైపోయారండి. వీళ్ళు కావాల్సిందంటే వారిని పట్టించుకోకుండా వాళ్ళు గొప్పవాళ్ళు. వీళ్ళకి ఒక విశ్వాసం చెబుతున్నారు, మా పాస్టర్ గారు నన్ను మొన్న, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు, ఒక వన్ మంత్ నుంచి వస్తున్నారా అని నన్ను అడిగారండి పాస్టర్ గారు అన్నాను. అప్పుడు నేనన్నాను, ఎంతకాలం నుంచి వెళ్తున్నారా అంటే, నేను ఆరు సంవత్సరాల నుంచి వెళ్తున్నానండి పాస్టర్ గారు ఆ చర్చికి. ఆరు సంవత్సరాల నుంచి వెళ్తుంటే ఇప్పుడు అడిగాడంట, మీరు ఈ చర్చికి వస్తున్నారా అని. ఎవరిది ప్రాబ్లం ఇది? సేవకులది కాదండి, సేవకులది కాదండి, విశ్వాసులదే ప్రాబ్లం. మీ ప్రాబ్లం అది, మీది అది. యోహాను సువార్త పది అధ్యాయము పదకొండు పన్నెండు వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. నేను గొర్రెలకు మంచి కాపరని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. ఈ రోజున విశ్వాసుల పరిస్థితి ఇలాగే ఉందండి. జీతగాడు డబ్బులైతే కానుకలైతే తీసుకుంటున్నారు, కానీ వారి ఇంటికొచ్చి ప్రార్థన చేసేవారు లేరు. మరి వారినంటే వీళ్ళు మాట కూడా పడరండి. ఫలానా అంటే పడరండి. మా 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 సేవకుడు గొప్పవాడండి. గొప్పవాడైతే నీ ఇంటికి వచ్చి ప్రార్థన చేయాలి కదా. ఏమండి, ప్రార్థన చేస్తున్నారా? తనవి కానందున అని చెప్పి ఈ రోజున కొన్ని చూస్తున్నాం. ఎలా ఉన్నాయి అంటే, అందరినీ దయచేసి నాకు గమనించండి, నేను అందరిని అంటలేదండి. ఈ రోజున ఎలా ఉందంటే ఒక తెరనాల్లాగా జనం ఉంటున్నారు. వాళ్ళకి ప్రాబ్లం వస్తే ఎవరు ప్రార్థన చేసేది? మనం చదువుకునేదేని, తనవి కానందున తోడేలు వచ్చుట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోతాడు ఆ పాస్టర్ గారు. తన నాకు సంబంధం లేదు, నువ్వు ఇంటికి వెళ్ళేవా లేదు కూడా ఆ దైవజనుడు గమనించుడు. నేను దైవజనుడు తప్పంటలేదు, ఎందుకంటే అతని సంఘం అంత భారము, అంత భారం ఉంది ఆయన, అంటే అంతమంది చేయలేడు. కాబట్టి మీరే చూసుకోవాలి. మీ కొరకు ఎక్కడ ప్రార్థన చేస్తారు? మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తున్నారా? మీ ప్రాబ్లం తన ప్రాబ్లంగా అనుకుంటున్నారా అని మీరు గ్రహించాలి. యోహాను సువార్త పదో అధ్యాయం మూడవ వచనంలో కూడా, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలపలకి నడిపించును. ఎంత చక్కని మాట, ఎంత చక్కని మాట అండి. పిల్లారా, మీ ఇంటికి ఫ్యామిలీ పాస్టర్ అవసరము. పేరు పెట్టి పిలిచే ఫ్యామిలీ పాస్టర్ మీ యొక్క కుటుంబం ఒక సంస్థను అర్థం చేసుకునే కాపరి కావాలి. మనం చదువుకున్నది అదే, యేసు ప్రభువారు స్వయంగా మాట్లాడుతున్న మాట. గొర్రెలు అతని స్వరం ఏంటి అంట, అతడు తన సొంత గొర్రెలు, సొంతవి అండి, తన్ను తను కన్న గొర్రెలండి, పేరు పెట్టి పిలిచి వాటిని వెలపలికి నడిపిస్తాడంట. మరి ఎలా ఉన్నారో ఒకసారి ఆలోచించండి.
మీ ఇంటికి ఫ్యామిలీ పాస్టర్ ఉన్నారా? ఉన్నారా? ఈరోజు నాకు ఉన్నారండి కొంతమంది విశ్వాసులు. నేను శుభవార్త టీవీ, ఆరాధన టీవీ, కలవర టీవీలో కొన్ని సంవత్సరాలు బోధించాను. ఎంతోమంది అభిమానులు ఉన్నారు మాకు. కానీ కొందరు ఉన్నారండి హైదరాబాద్లో ఒక ఫ్యామిలీ కానీ కొన్ని కొన్ని ఉన్నాయి, విజయవాడ కానీ కొన్ని కొన్ని ప్రత్యేకంగా వాళ్ళకి చిన్న ప్రాబ్లం వస్తే రెండు గంటలు కాదు పది గంటలు కూడా ప్రార్థన చేసిన దినాలు ఉన్నాయండి. వారి ప్రాబ్లం నా ప్రాబ్లంగా, వారి ప్రాబ్లం నా ప్రాబ్లంగా చేతులెత్తి దేవుణ్ణి వేడుకున్న దినాలు ఎన్నో ఉన్నాయి. మా సంఘంలో ఎవరికొక్కరికి బాగోపోయినా వారి కొరకు ప్రార్థన చేయటమే కాదు, వాళ్ళ హాస్పిటల్కి వెళితే ప్రార్థన చేసి మంచి చెడు కొంచెం వస్తానండి నేను. ఎందుకంటే నా బాధ్యత, నేను వాళ్ళ కాపరిని, వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ని. వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ ఏ విధంగా ఉంటాడో నేను వాళ్ళ ఫ్యామిలీ పాస్టర్ని. నేను నాకు ఆ బాధ్యత నాకుంది. యోహాను సువార్త పది మూడు వచనం ప్రకారం గొర్రెలు అతని స్వరం వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలపలికి నడిపించును. మరి మీ దైవజనులు ఇలా చేస్తున్నారా? మీకు ఫ్యామిలీ పాస్టర్ ఉన్నాడా? లేకపోతే ప్రమాదంలో పడతారు. మీరు అనుకుంటున్నారు కాపరని, ఆయన నా విశ్వాసాన్ని అతను అనుకోవాలి కదా. ఈ రోజున ఒక అట్లా శబ్దం రావాలంటే రెండు ఏమండి, రెండు కలిస్తేనే కదా. నువ్వు అనుకుంటున్నావు నా కాపరి, నా కాపరి, నా కాపరి, అతని పెద్ద పెద్ద పాస్టర్ గారు, ఇతని పెద్ద పాస్టర్ గారు, అతను నా కాపరి, ఇతను నా కాపరి అని నువ్వు అనుకుంటున్నావు. అతడు అది నా విశ్వాసి, నా విశ్వాసి, నా విశ్వాసికి ప్రాబ్లం వచ్చిందేమో, నాకు నా విశ్వాసి కుమారుడికి ఆరోగ్యం బాగాలేదు, నా విశ్వాసి కుమారుడు ఫెయిల్ అయ్యాడు, నా విశ్వాసి భర్త అతను చాలా ప్రాబ్లంలో ఉన్నారు, వాళ్ళు అప్పుల్లో ఉన్నారు, అరే ఇంత అప్పులో ఇంత బాధల్లో ఉన్నారే అని వారికి ఏమన్నా చేసే ఆలోచన వాళ్ళకుంటుందా? ఒకసారి ఆలోచించండి, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రియ విశ్వాసులారా, ఈ అంత్య దినాలలో, ఈ రాకడ దినాలలో సాతాను బహుక్రోధము కలిగి ఎవరిని మృంగుదనని వాడు తిరుగులాడుతున్న ఇలాంటి సమయాలలో మీ ఫ్యామిలీకి ఒక పాస్టర్ కావాలి, ఫ్యామిలీ పాస్టర్ కావాలి. ఫ్యామిలీ పాస్టర్ అంటే అర్థం ఏంటంటే మీ కుటుంబం గురించి అతను చేతులెత్తి ప్రార్థన చేసే విధంగా ఉండాలి. మీ ప్రాబ్లం తన ప్రాబ్లంగా అనుకోవాలి. మరి మీరు కూడా ఆ దైవజనుణ్ణి అతని ప్రాబ్లం కూడా మీరు కూడా గుర్తించాలి. మీ ఇంటికి ఫ్యామిలీ పాస్టర్ ఉన్నాడా? మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తున్నారా? మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పాస్టర్ గారు మిమ్మల్ని ఎలా గౌరవిస్తున్నారు? మీ కొరకు ఎలా టైం కేటాయిస్తున్నారు?
ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఫ్యామిలీ పాస్టర్ అనగా మిమ్మల్ని అర్థం చేసుకునేవారు, అర్థం చేసుకున్నవారు మాత్రమే ఫ్యామిలీ పాస్టర్ గారు. మీ డబ్బు మాత్రమే, మీ కానుకలు మాత్రమే తీసుకున్నవారు మీ ఫ్యామిలీ పాస్టర్ కానే కాదు. అవి మాత్రమే తీసుకున్న వాళ్ళు ఎవరంటే మనం లేఖనాల్లో మనం చదువుకున్నాం, వాళ్ళు ఎవరు మీరే అర్థం చేసుకోండి. ఆపద వచ్చినప్పుడు, ప్రాబ్లం వచ్చినప్పుడు మీ కొరకు నిలబడరు. మీ కొరకు నిలబడేది ఫ్యామిలీ పాస్టరే. కాబట్టి ఫ్యామిలీ పాస్టర్ కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.